పంతొమ్మిదవ పంతొమ్మిదవ శతాబ్దంలో బానిసత్వం ఎక్కువగా ఉండేది. అంటే నల్ల జాతి వారిని వేటాడి వెంటాడి పట్టుకుని తెల్ల జాతి వారు ఏం చేసేవారంటే బానిసలుగా చేసుకుని వారు గొడ్డు చాకరీ చేయించుకుంటా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకు ఒక స్త్రీని, ఒక నల్ల జాతీయురాలను వారు ఒక యజమానుడు కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత కొన్ని సంవత్సరాలకి ఆమె గర్భవతి అయ్యింది. ఇప్పుడు ఆ యజమానుడు ఏం చేశాడంటే ఆ నల్ల జాతీయురాలను వేరొక యజమానుడికి అమ్మేశాడు. అమ్మేసినప్పుడు అక్కడ ఉన్న రూల్ ప్రకారం ఏంటంటే తల్లి బిడ్డలు వేరే దగ్గరికి వెళ్ళడానికి వీలు లేదు. తల్లి అమ్మబడింది కాబట్టి కుమారుడు ఇక్కడ ఉండిపోవాలి, తల్లి ఏం చేయాలి? వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోతున్న సమయంలో మరెన్నడూ కూడా కుమారుడిని తల్లి చూడలేదు. కాబట్టి తల్లిదండ్రుల యొక్క సంబంధము ఆ దినానే కోల్పోతారు. అయితే రెండే రెండు మార్గాలు. ఒకటి ఏంటంటే ఆమె కుమారుని విడిచిపెట్టి వేరొక యజమాను దగ్గరికి వెళ్ళాలి, లేదా ఏం చేయాలంటే చంపబడాలి. కాబట్టి ఇప్పుడు ఆమె ఏం చేసిందంటే ఒక రోజున ఆ యొక్క రాష్ట్రం, ఒక రాష్ట్రం ఉంది, ఆ రాష్ట్రంలో బానిసత్వాన్ని పూర్తిగా ఎత్తివేశారు. అక్కడ బానిసత్వం ఏముండదు. అయితే ఇప్పుడు ఆమె బ్రతకాలంటే ఆ రాష్ట్రంలోనికి వెళ్ళాలి, కాబట్టి తెగించాలి. అందుకే ఆమె ఏం చేసిందంటే అర్ధరాత్రి కుమారుని ఎత్తుకుని ఆమె ఏం చేసిందంటే అరణ్యం గుండా పరిగెత్తుతా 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 వెళ్తా ఉంది. ఈ సంగతి తెలుసుకున్న యజమానులు వేట కుక్కలు వదిలారు. కాబట్టి ఆమె పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఈ రాష్ట్రానికి బోర్డర్కి వచ్చేసింది. నది ఉంది, నది దాటి వెళ్ళాలి. ఇప్పుడు రెండే రెండు మార్గాలు, ఒకటి చనిపోవడమా, రెండవది కుమారుడితో వెళ్ళడమా. కాబట్టి ఇప్పుడు ఆమె ఏం చేసిందంటే ఎంతో తెగించి ఆ నదిలోకి దూకి, గడ్డ కట్టేటువంటి చలి, నదిలోకి దూకి తన కుమారుని పట్టుకుని తన కుమారుని మునిగిపోకుండా, నోట్లోకి నీళ్ళు వెళ్లకుండా ఆమె ప్రయాణం చేస్తూ చేస్తూ చివరికి అవతల గట్టుకు వెళ్ళేటప్పటికి అక్కడ ఒక వ్యక్తి టాప్ చేసి ఆమెను బయటకు లాగాడు. ఇప్పుడు అక్కడ ఏమైందంటే ఆమెకు అక్కడ ఏం జరిగింది? స్వేచ్ఛ వచ్చేసింది, స్వాతంత్రం వచ్చేసింది, బానిసత్వం కూడా పోయింది. ఇప్పుడు వారి తండ్రి వారి తల్లి కుమారుడు ఏం చేయొచ్చు? కలిసి ఉండవచ్చు. అలాగే క్రీస్తులో వెలుపట క్రీస్తు వెలుపట బానిసత్వం ఉంది, క్రీస్తులో ఏముంది? సంపూర్ణత ఉంది.